సావిత్రి గారు తన శక్తి యుక్తులు వెచ్చించేవారు. ఎప్పుడైనా ఏ బాలిక అయినా పాఠశాలకు రానట్లయితే సావిత్రి గారు ఆ బాలిక ఇంటికి వెళ్ళి ఎందుకు రాలేదని బుజ్జగించి అడిగి తెలుసుకునేవారు. ఒకవేళ ఒంట్లో బాగోక ఆమె రాలేదని తెలిస్తే ఆమెను ఆసుపత్రికి కూడా తీసుకుని వెళ్ళేవారు. అలాగే మరోపక్క పాఠశాలను ఆర్థికంగా మెరుగుపరిచేందుకు సావిత్రి గారు కృషి చేసేవారు. ఈ విధంగా కృషి చేస్తూ సావిత్రిబాయి బహుజనుల మనసు గెలుచుకున్నారు. ఉపాధ్యాయురాలుగా ఆమె ఖ్యాతి ఇనుమడింపసాగింది. ఆ సంవత్సరాంతానికి బాలికల సంఖ్య యాభైకి పెరిగింది. అందులో పది మంది బ్రాహ్మణ బాలికలు, ఆరుగురు మరాఠా బాలికలు, ఇద్దరు చమర్ బాలికలు, ఒక మాతంగ బాలిక, ఒక మాలి బాలిక, ఒక గడారియా బాలిక, ఒక జులహ, ఒక సాని బాలికలు ఉన్నారు. ఈ పాఠశాలలో చదివే బాలికలలో సగం మంది శనివారపుపేట, బుధవారపుపేట, సదాశివపేటకి చెందిన బ్రాహ్మణ బాలికలు ఉండేవారు. పద్దెనిమిది వందల నలభై తొమ్మిది యాభై కాలంలో బాలికల సంఖ్య డెబ్బైకు పెరిగింది. మరో ఇద్దరు ఉపాధ్యాయులు అవసరం ఏర్పడింది. ఆర్డి కులకర్ణి సక్సేనా, విష్ణుపంత్ దత్తేలు పాఠశాలలో ఆ బాధ్యతలు స్వీకరించారు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నుండి పద్దెనిమిది వందల యాభై ఒకటి సంవత్సరాల కాలంలో పూణే పరిసర ప్రాంతాల్లో బాలికల పాఠశాలలను ఫూలే స్థాపించారు. పద్దెనిమిది వందల యాభై ఒకటి సంవత్సరం జూలై మూడవ తేదీన బుధవారపుపేట బస్తీలో అన్నా సాహెబ్ సిపలుంకూర్ ఇంటిలో మరో బాలికా పాఠశాలను ఫూలే గారు ప్రారంభించారు. సావిత్రిబాయి గారు ఆ తర్వాత ఈ పాఠశాలలో కూడా బోధించడం ప్రారంభించారు. ఆమెకు సహాయంగా మరో ఉపాధ్యాయుడు, మరో ఉపాధ్యాయురాలు ఉండేవారు. పద్దెనిమిది వందల యాభై ఒకటవ సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తేదీన పూణేలోని రాస్తాపేటలో మరో బాలికల పాఠశాలను జ్యోతిరావు ఫూలే గారు ప్రారంభించారు. ఈ విధంగా బాలికల పాఠశాలలను ఒక పక్క విస్తృతపరుస్తూ మరోవైపు పద్దెనిమిది వందల యాభై రెండు మార్చి మూడవ తేదీన అస్పృశ్యుల బాలల కోసం బేతాలపేటలో జ్యోతిరావు ఫూలే గారు ఒక పాఠశాల ప్రారంభించారు. భారతదేశంలోనే అస్పృశ్యుల కోసం ప్రారంభించిన తొలి పాఠశాల ఇదే. ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలుగా సావిత్రిబాయి గారు నియమింపబడ్డారు. పరోపకారం కోసం పనిచేస్తున్న మాలి కులానికి చెందిన వ్యక్తులు కొందరు అస్పృశ్యుల కోసం ఒక పాఠశాల ప్రారంభించారు. ఈ పాఠశాల వారి సొంత ఖర్చుతో ప్రారంభించారు. భారతదేశంలోని సంస్కరణవాదులకు ఇది సంతోషం కలిగించే వార్త. బేతాలపేటలోని ఈ పాఠశాలలో మహర్, మాంగ్, పాకీ కులాలకు చెందిన దళిత బాలురు చదువుకోవడం సంతోషించదగిన విషయం. అస్పృశ్యత అనే దుర్మార్గ విధానాన్ని ఎదిరించి సమానత్వం కోసం కృషి చేయాలన్న సుబుద్ధితో మహాత్మా ఫూలే ఈ పాఠశాలను స్థాపించాడు. ఈ విషయమై ప్రఖ్యాత రచయిత డాక్టర్ మంగూల్కర్ తన మహాత్మా ఫూలే ఆని సంశోధన్ అనే పుస్తకంలో భారతదేశంలో ఆధునిక కాలంలో అస్పృశ్య జాతి కోసం వారి ముందడుగు కోసం చేపట్టిన సాహసోపేతమైన తొలి విప్లవ చర్య ఇది. మహాత్మా ఫూలే, ఆయన భార్య సావిత్రిబాయి లోకహితం తప్ప స్వార్థమెరిగిన మహా వ్యక్తులు.
సావిత్రిబాయిది నిరాడంబర జీవితం. తన దుస్తులు తానే నేసుకుని కుట్టుకునేవారు. ఆమె ఖాదీ దుస్తులను ధరించేది. వివాహాది శుభకార్యాలకు కూడా ఆమె ఖాదీ దుస్తులు ధరించి వెళ్ళేవారు.
అట్లా మెల్లగా చూసుకుంటాం, అందరిని చూసుకుంటా లైట్ ఫోటో ఇట్లా ఇట్లా తీసుకో మెల్లగా.
పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరం నుంచి భారతదేశంలో ఖాదీ ఉద్యమం ప్రారంభమైందని మనలో చాలామంది అపోహలో ఉంటారు. కానీ అంతకు ముందే ఖాదీ ధరించి మార్గదర్శనం చేసింది సావిత్రి.